వేశ్య నోరా, వేశ్య నోరు లోతైన గొయ్యి. వేశ్య నోరు ఏందంట? లోతైన గొయ్యి. యెహోవా శాపము నొందిన వాడు దానిలో పడు. ఇది ఎన్నో క్వశ్చను? చాలా తక్కువ. పరిశుద్ధమైన కుటుంబాలుగా చక్కగా కట్టబడేది తక్కువ ఈ దినాల్లో. మీరు వాక్య జ్ఞానం కలిగిన వారైతే, మీరు వాక్య జ్ఞానం కలిగిన వారైతే కుటుంబాన్ని సింపుల్గా కట్టుకోగలరు. ఈ వాక్యాన్ని నేర్చుకొని మీరు వాక్యాన్ని ఇంట్లో బోధిస్తుంటే వాళ్ళు మారుతారు. అది మీ కుటుంబంలో ఎవరైనా మారాలి అంటే ఎలాగా? మీరు వాక్యం నేర్చుకొని వాళ్ళకు మీరు బోధిస్తూ ఉంటే వారి నోటిలో అంటే వారి చేతిలో వేశ్య ఏంటిదంటే తెలుసా? లోతైన గొయ్యి. గొయ్యిలో పడ్డవాడు ఎలా పైకి వస్తాడు? బావిలో కప్ప పడ్డది, కప్ప పైకి వస్తుందా? ఎవరైనా సహాయమో ఏదైనా అందుకొని పైకి తీస్తేనో, ఏదైనా మీరు సంపులోనికి ఏం చేస్తారు? ఒక చిన్న బకెట్ దాన్ని ఒక తాడు పట్టుకొని దాన్ని కిందికి వేసి పైకి అనేటప్పుడు నీళ్లు పైకి వస్తాయి. దాని లోపల నుండి ఏదైనా పైకి రావాలని అంటే వస్తుందా? బావిలోని కప్ప అని ఎందుకంటే ఒకసారి పడితే అది పైకి రాలేదన్నమాట. అలాగా చాలా మంది కుటుంబాలు ఎలా ఉంటదంటే, భార్య మంచిగా ఉంటది, ప్రార్థనా పరురాలుగా ఉంటది, ప్రార్థన చేసే బిడ్డగా ఉంటది, కానీ ఆమె నచ్చదు. వేశ్య ఎలా ఉంటదంట? ఆకర్షణగా ఉంటదంట. ఆమె నోటి మాట ఎలా ఉంటదంట? తీయగా ఉంటదంట. అందులో పడినవాడు ఏమంట? యెహోవా చేత శాపము నొందిన వాడు ఎక్కడ పడతాడు? ఆమె చేతిలో పడతాడు. అందుకని మీరు వాక్యాన్ని తెలుసుకొని వాక్యాన్ని బోధించే వారైతే మీ కుటుంబాలను మీరు కట్టుకొందురుగాక. ఈ అధ్యాయంలో చాలా వరకు రాయబడింది ఏంటంటే, మగవాళ్ళు ఎవరి చేతిలో పడకూడదు, ఎవరిని ఆశ్రయించాలి. ఎవరిని ఆశ్రయించాలంటే దేవుణ్ణి, అంటే యెహోవాని ఆశ్రయిస్తే ఈ శాపాన్ని పొందరు. పోనీ అక్కడ ఆడవాళ్ళు అయి ఉండొచ్చు, సరే ఈ కాలం చాలా డిఫరెంట్ కదా, సరే ఆడవాళ్ళు కూడా ఇక్కడ యెహోవా శాపము నొందిన వాడు వేశ్య చేతిలో పడతాడంటే, నేను ఒక మాట చెప్పాలంటే అందులో జెంట్స్ ఉండొచ్చు, లేడీస్ ఉండొచ్చు ఈ కాలంలో, అంతే కదా. ఈ కాలంలో సిగరెట్ తాగే వాళ్ళు ఆడపిల్లలు ఉన్నారు, ఈ కాలం తాగే ఆడవాళ్ళు ఉన్నారు, ఈ కాలం తిరిగే ఆడవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వైస్ వర్సా, వైస్ వర్సా అనుకుంటే ఇప్పుడు చూడండి, మగపిల్లలనే మనం అంటున్నాం కదా, ఆడపిల్లలకు కూడా చెప్తాం, ఆడవారికి కూడా. అంటే యెహోవా శాపం నొందిన వాడు కుటుంబాన్ని వదిలి ఆ దుర్మార్గుడి చేతిలో పడతారు. ఆమెన్. ఈ 22వ అధ్యాయం ఎందుకు రాయబడ్డదంటే క్రమం, క్రమం, కుటుంబానికి ఒక క్రమం. అంటే కుటుంబం కట్టబడడానికి ఏముండాలి? మనం వాక్యం విని ఆదివారం రాగానే ఆశీర్వాదం వింటాం.
కానీ మనం ఇతర దినాలలో మనం బైబిల్ స్టడీగా ఎన్నో విషయాలు నేర్చుకుంటున్నాం. ఈ విషయాల ద్వారా మనం కుటుంబం ఎలా కట్టుకోవాలనేది తెలుసుకోవాలి. ఈ స్త్రీల కుటుంబంలో ఈ 22వ అధ్యాయం ఎందుకు ఇంపార్టెంట్ అంటే తెలుసా? ఒక స్త్రీ తన భర్తని ఎలా కాపాడుకోవాలి, ఒక భర్త తన భార్యను ఎలా కాపాడుకోవాలి, వాక్యం ఏం చెప్తుంది అంటే ఎవరిని ఆశ్రయించాలి? యెహోవాని ఆశ్రయిస్తే మనకి ఏమొస్తుంది? ఆశీర్వాదం వస్తుంది. శాపం వస్తుందా? రాదు. ఒకవేళ యెహోవా చేత శపింపబడిన వాడు ఎవరి చేతిలో పడతాడంట? వేశ్య చేతిలో. అంటే అది మగవాడైనా అయిండొచ్చు, ఆడవాళ్ళైనా అయిండొచ్చు. అట్లా పడకుండా ఉండాలి అని అంటే మనలో ఏముండాలి? వాక్యం ఉండాలి. ఏముండాలి? వాక్యం మన హృదయంలో ఉంటే మనము పడిపోము, చెడిపోము. పడిపోకుండా మిమ్మల్ని నేను ఒక మాట చెప్తా, ఎలా తెలుసా? నాయన అయ్యా.